హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు అయితే నేను ఒక టూ శారీస్ మీదకి నేను ఒక రెడీమేడ్ బ్లౌజెస్ అయితే తెప్పించాను. ఎలా వచ్చాయి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో వీడియో నచ్చినట్లయితే లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేసేసి ఒక లైక్ ఇచ్చేసి ఒక షేర్ చేయండి. అండ్ మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks. And everyone thank you so much. And మంచి మంచి వీడియోస్తో మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తున్నాను. ఇలాగే మీ ప్రేమ అభిమానాలతో నన్ను ఆదరిస్తున్నారు. ఈ మంచి అంటే ఈ శారీస్ మీదకి బాగుంటాయని నేను తెప్పించాను. రివ్యూ ఎలా ఉందో ఈ వీడియోలో చూసి మీరు మంచిగా వచ్చిందంటే నేను ఖచ్చితంగా మంచి రివ్యూ అయితే ఇస్తాను. ఇక్కడ కూడా స్కిప్ చేయొద్దు దయచేసి. అండ్ నేను ఏ శారీస్ మీదకి తెప్పించాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇవేనండి నేను తెప్పించిన బ్లౌజెస్ అయితే, రెడీమేడ్ బ్లౌజెస్ అయితే తెప్పించాను అనమాట. ఫస్ట్ వన్ నేను ఈ బ్లౌజ్ పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా వచ్చింది ఏంటి అనేది క్వాలిటీ ఈ వీడియోలో చూపిస్తాను. ఒకవేళ మీకు మంచిగా వచ్చింది, క్వాలిటీ చాలా బాగుంది అని నాకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. అండ్ ఇదైతే మొన్న నేను ఒక శారీ తెప్పించాను, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, కట్టుకుంటే సేమ్ పట్టు శారీ లాగే ఉంటుందని చెప్పాను కదా. ఆ శారీ మీదకి నేను ఎల్లో కలర్ శారీకి sorry yellow and wine colour sari మీదకి అయితే నేను తెప్పించాను అనమాట. దానికైతే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. అండ్ నాకైతే దాని మీదకి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది అనిపించింది అనమాట. ఇంకా నేను చాలా చాలా వెతికాను, నాకు ప్రాపర్లీ నాకు అంటే నాకు ఎగ్జాక్ట్లీగా దొరకలేదు. చాలా సెర్చ్ చేసిన తర్వాత పెట్టిందనమాట మీషోలో ఎన్ని ఎన్ని డిజైన్స్, అసలు నాకు కావాల్సిన డిజైన్ అయితే దొరకలేదు. చాలాసేపు వెతికిన తర్వాత నాకు ఫైనల్గా అయితే ఇది దొరికిందనమాట. ఇదే కలర్ సేమ్ కలర్గా అయితే నేను చాలా చాలా వెతికాను, ఫైనల్గా అయితే నాకు దొరికింది. నిజంగా మనము ఏదైనా కావాలి అంటే అది దొరికితే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే నేను పడ్డ కాసేపు కష్టం కూడా మర్చిపోతున్నాను. అంత క్వాలిటీగా అంత బాగా వచ్చింది కలర్ అయితే. సేమ్ నేను ఎట్లా అయితే పిక్లో చూసాను యాజ్ టీజ్గా అలాగే వచ్చింది. అండ్ ఒకసారి నేను మొత్తం టోటల్గా బ్లౌజ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ మనకి దీంతో పాటు ఒక కార్డు కూడా ట్యాగ్ చేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట బ్లౌజ్కి. నిజంగా అంటే అంత బాగుందంటే అంత బాగుందనమాట. నిజంగా నేను పెట్టిన బడ్జెట్కి ఇంత బాగా వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదు. దీని ప్రైస్ ఎంత ఉంటుందో ఎవరైనా కనుక్కుంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. లేదు మేము కనుక్కోలేము ఎంత అని అనుకుంటే మాత్రం నేను లాస్ట్లో చెప్తాను ఎండింగ్లో ఇది ఎంత పడింది. అలాగే దాంతోపాటు ఇంకోటి తెప్పించాను కదా, ఆ బ్లౌజ్ పీస్ ఎంత పడిందో నేను పూర్తిగా నేను ఫుల్ బ్లాగ్ చూస్తేనే మీకు అర్థమవుతుందన్నమాట. And first of all sari మీదకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ బ్లౌజ్ పీస్ అయితే. అండ్ ఈ బ్లౌజ్ పీస్ బ్యాక్ నెక్ చూసారు ఎంత బాగుందో అసలు, అంత బాగుంది అసలు. ఎంత ఇలా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే ఇంకా అంత నీట్గా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారు ఎంత బాగుందో అసలు, ఎక్కడ కూడా కొంచెం కూడా డ్యామేజ్ అనేది లేదు. అండ్ ఆల్మోస్ట్ దానికి దీనికి హ్యాంగింగ్స్ అలాగే థ్రెడ్స్ కూడా ఇచ్చాడనమాట. చాలా బాగున్నాయి అసలు. ఒకసారి చూపిస్తాను ఓవరాల్ లుక్ అనేది చూసారా. థ్రెడ్స్ అయితే దీని మీద వచ్చిన క్లాత్తోనే ఇచ్చేసాడు. అలాగే హ్యాంగింగ్స్ అయితే ఇలాగే ఇచ్చేసాడనమాట. ఇది కొంచెం హాఫ్ పట్టులాగే ఉందన్నమాట క్లాత్ అయితే. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. ఎక్కడ కూడా నాకు కొంచెం కూడా ఎందుకు తెప్పించాను అని నాకు అనిపించలేదు అసలు. నా ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది అంత బాగుంది అసలు. అండ్ హ్యాండ్స్ విషయానికి వస్తే ఎంత బాగున్నాయి చూడండి అసలు, చాలా బాగుంది అసలు, నీట్గా ఉంది ఫినిషింగ్ మాత్రం ఇది. అండ్ ఇక్కడ కట్ వర్క్ అయితే హ్యాండ్స్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనం కావాలనుకుంటే దీనికి బీడ్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అసలు. మధ్యలో అయితే కుందన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది బ్లౌజ్కి. అలాగే క్రీమ్ కలర్ అలాగే గోల్డ్ కలర్ మీద ఆ థ్రెడ్ వర్క్తో లీవ్స్తో వచ్చింది. స్టార్ డిజైన్ డిజైన్తో స్ట్రైట్ లైన్స్ మీద అయితే చాలా బాగా హైలైట్ చేశాడనమాట బ్లౌజ్కి. అండ్ ఫ్రంట్ విషయానికి వచ్చినట్లయితే ఫ్రంట్ కూడా నేను యాజ్ టీజ్గా ఇలాగే ఉందన్నమాట. ఫ్రంట్ డిజైన్ అయితే ఒక సైడ్ అయితే మనకి ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే రావడం అయితే జరిగింది. నిజంగా చెప్తున్నాను, కొంతమందికి ఉంటుంది మీషోలో చాలా క్వాలిటీ తక్కువగా ఉంటుంది, ఎందుకు తెప్పించుకుంటారు, ఒక వన్ టైంకి అలా ఏదో కలర్ పోయినట్టుగా ఉంటాయి, సెకండ్ టైం వాడడానికి యూస్ పడవు అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు. అలా ఏం లేదండి, నేను చాలా తెప్పించాను. ఇప్పుడు టూ ఫోర్ అంటే సారీ టూ త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాను, నాకు తెలియకుండా ఏముంటుంది. అలాగే నేను వాటిని బట్టి నేను తెప్పిస్తూ ఉంటానన్నమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది శారీ మీదకైతే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఆ శారీ కూడా నేను పెట్టి చూపిస్తాను ఇప్పుడు. చూసారా అసలు ఎంత బాగుందో డిజైన్ అయితే.
ఈ శారీ మీదకైతే బ్లౌజ్ తెప్పించాను. మొన్న రివ్యూ ఇచ్చాను కదా ఈ శారీ ఇలా వచ్చింది అని. అండ్ ఈ శారీ మీదకి ఇదైతే సెట్ అయిపోయింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఈ రెండు కాంబినేషన్ అయితే. దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ ఎప్పుడైనా వేసుకోవడానికి అయితే పుట్టా హ్యాండ్స్ పెట్టేసి కుట్టేస్తాను. అలాగే ఇదైతే ఎప్పుడైనా మ్యారేజ్ ఫంక్షన్స్కి, అలాగే ఇంకా ఎప్పుడైనా బర్త్డే పార్టీస్కి అయితే చాలా ట్రెండింగ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది శారీ అయితే. బ్యాక్ కెమెరా పెట్టేసి ఒకసారి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. బ్యాక్ కెమెరా పెట్టేసి చూపిస్తున్నానండి, ఎంత బాగుందో అసలు చూడండి. మగ్గం వర్క్ శారీ మీదకి అయితే చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ అయితే. అండ్ పూర్తిగా నేను ఒకసారి వేర్ చేస్తే కానీ మీకు అర్థం కాదేమో అసలు ఎంత బాగుందంటే నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా, ఎక్కడ కూడా కొంచెం కూడా డిసప్పాయింట్ అనిపించలేదు నాకైతే. సూపర్గా ఉన్నాయన్నమాట. అసలు హ్యాండ్స్కి అయితే చాలా బాగా ఇచ్చాడు కట్ వర్క్ డిజైన్ అయితే. మనం నేనైతే దీనికి హ్యా కొంచెం బీడ్స్ అనేది యాడ్ చేస్తాను, ఇంకా బాగుంటుందన్నమాట, గ్రాండ్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అండి. చాలా బాగున్నాయి అసలు, నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను కావాలనుకున్న బ్లౌజ్ పీసే దొరికింది దీని మీదకి మ్యాచింగ్గా. సూపర్గా ఉంది అసలు, ఎక్సలెంట్గా ఉందన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి ఈ శారీ మీదకి బ్లౌజ్ అనేది రెడీమేడ్లో తెప్పించాను. ఎలా వచ్చిందో అది కూడా చూపిస్తాను. సిమెంట్ కలర్ అయితే తెప్పించాను అనమాట. యాజ్ టీజ్గా ఇదే కలర్ తెప్పిద్దాం అనుకున్నాను, నాకైతే కలర్ అస్సలు దొరకలేదండి. చాలా ట్రై చేశాను, బట్ నేను అసలు ఒక్కడి కూడా అంటే నాకు ఒక్కడి కూడా దొరకలేదన్నమాట. అండ్ అందుకే నేను సిమెంట్ కలర్ అయితే తెప్పించాను. ఎలా వచ్చింది ఏంటి దీని మీదకి బ్లౌజ్ అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. నేను తెప్పించిన ఇది సెకండ్ బ్లౌజ్ అండి. ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. ఇది కూడా బాగానే వచ్చిందని నాకు అనిపిస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే చూస్తే తప్ప నాకు తెలియదు. ఈ మధ్య అయితే నేను చాలా చాలా రివ్యూస్ అయితే ఇచ్చాను శారీస్కి కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి. నెక్స్ట్ టైం ఏం రివ్యూ ఇవ్వాలి అనేది మీ ఆ యొక్క ఒపీనియన్ ద్వారా నాకు కామెంట్స్ ద్వారా నాకు తెలియపరచండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఈ బ్లౌజ్ పీస్ అయితే తెప్పించాను అనమాట. చాలా బాగుంది అయితే. అండ్ నేను యాస్టీస్గా ఇలాగే చూసాను. క్లాత్ అయితే చాలా బాగుంది, బెటరు. బట్ హ్యాండ్స్ అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి. ఒకసారి తెప్పిస్తాము అంటే నేను ఇప్పటిదాకా తెప్పియలేదు ఇలాంటి బ్లౌజ్ పీసెస్ అయితే, సారీ బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజులు అయితే. అండ్ ఇప్పుడైతే తెప్పించాను, ఓకే అనిపించింది నాకైతే. ఒకసారి నేను ఈ హ్యాండ్స్ అయితే నాకు ఎందుకో కొంచెం తేడాగానే ఉంది, బాగలేదు అని చెప్పలేను, బాగుంది అని చెప్పలేను. కాకపోతే బ్లౌజ్ అయితే చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ కొంచెం చిన్నగా రావడం వల్ల నేను ఇది ఒకసారి వర్త్, బట్ ఎక్కడో నాకు కొంచెం తేడా కొడుతుంది. అండ్ బ్యాక్ నెక్ అయితే ఇలా ఇచ్చేసాడనమాట. బ్యాక్ సైడ్ హుక్ సైజెస్ అయితే వచ్చాయి, హుక్స్లు పెట్టుకునేవి. అండ్ ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. పైపింగ్తో ఇచ్చేసాడు హైలైట్గా, అలాగే చెమ్కీతో ఇచ్చేసాడనమాట మొత్తం పూర్తిగా. Okay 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 and threads అయితే చాలా చిన్నగా ఉన్నాయి. ఫస్ట్ రివ్యూ ఇచ్చిన బ్లౌజ్ పీస్కి అయితే అసలు ఎంత బాగుందంటే four point five star rating అయితే ఇస్తాను. అండ్ దీనికైతే నేను టూ పాయింట్ ఫైవ్ స్టార్ రేటింగే ఇస్తాను, ఎందుకంటే నాకు అంతగా నాకు నచ్చలేదు. ఏదైనా ఏదైనా జెన్యున్గా చెప్పాలి అంటారు కదా, నేనైతే వీడియో ముందు జెన్యున్గానే ఉంటాను, జెన్యున్గానే రేటింగ్ ఇస్తాను. నాకు అంతగా నచ్చలేదు ఈ బ్లౌజ్ అయితే, బట్ నేను రిటర్న్ పెట్టేస్తాను నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే నేను ఇంత చిన్న హ్యాండ్స్ వేసుకోను. కొంచెం ఓకే, దీనికి కొంచెం యాడ్ చేసిన ఒక ఫోర్ ఫింగర్స్ మైన బాగానే ఉంటుంది, మరీ చిన్నగా ఉన్నాయి హ్యాండ్స్. ఓకే, నెక్స్ట్ మరిన్ని వీడియోస్ చాలా బోలెడన్ని ఉన్నాయి వీడియోస్ అయితే. ఇంకా టూ శారీస్ అయితే తెప్పించాను, అది కూడా రెండు రేపు ఎల్లుండో ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. వీడియోస్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేసేసేయండి. ఇన్ని డబ్బులు పెట్టి ఇన్ని రివ్యూస్ ఇస్తున్నాను, బ్లౌజెస్ తెప్పించాను, శారీస్ రివ్యూ ఇస్తున్నాను. ఒక చిన్న కామెంట్, ఒక లైక్ ఇవ్వడం మీ యొక్క బాధ్యత. అండ్ నా బాధ్యత వచ్చేసి ఎలా వచ్చా ఏంటి రివ్యూ అనేది ఇవ్వడం నా బాధ్యత. Please subscribe to my channel, like and subscribe to. Bye.